కాకినాడ జిల్లాకు దేవదేవుడైన శ్రీ అన్నవరం వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి పేరుని పెట్టాలని వేద పండితులు వేలూరి వెంకట కామేశ్వర శర్మ కోరారు. తాళ్లరేవు మండలం పిల్లంక గ్రామంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెంకట కామేశ్వర శర్మ మాట్లాడారు. పవిత్ర గోదావరి నది ప్రవహిస్తున్న కారణంగా తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలుగా గతంలో ఏర్పాటు చేశారని అన్నారు. ప్రస్తుతం జిల్లాల పునర్విభజన, పేర్ల మార్పు జరుగుతున్న కారణంగా ఈ జిల్లాల్లో ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న అన్నవరం సత్యదేవుని పేరుని కాకినాడ జిల్లాకు పెట్టాలని కోరుతున్నామని అన్నారు.
నమస్కారం. ఒకప్పుడు మనది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా. మన ఈ జిల్లాలో గోదావరి నది ప్రవహించడం వలన మన జిల్లాకు తూర్పుగా గోదావరి ప్రవహించడం నా పేరు పెట్టారు అప్పట్లో. అందువల్ల మన జిల్లాకి విపరీతమైనటువంటి ప్రాముఖ్యత వచ్చి అద్భుతంగా సస్యశ్యామలంగా విరాజిల్లుతూ వచ్చింది. అలాగే గత ప్రభుత్వం వారు నిర్ణయం ఒక పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా రూపొందించారు. మన జిల్లా కాకినాడగా రూపాంతరం చెందింది. మన జిల్లాలోనే ప్రసిద్ధిగాంచి భక్తులు అందరికీ కూడా కోరికలు తీర్చేటటువంటి కలియుగ దైవం అయినటువంటి అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు స్వయముగా వెలసినటువంటి ప్రదేశము ఉన్న జిల్లా మన కాకినాడ జిల్లా. ఇటువంటి జిల్లాకి దేవదేవునిగా పేరు కాంచినటువంటి ఆ యొక్క సత్యనారాయణ స్వామి వారి పేరును పెట్టినట్లయితే మన జిల్లాతో పాటు మన రాష్ట్రము, మన దేశము కూడా సస్యశ్యామలంగా విరాజిల్లుతుంది అని భక్తుల అందరి మనోభావము. కావున ప్రభుత్వం వారు దయ ఉంచి ప్రజల అందరి మనోభావమును కూడా పరిగణలోకి తీసుకొని మన ఈ కాకినాడ జిల్లాకు శ్రీ సత్యదేవ కాకినాడ జిల్లాగా పేరును మార్పు చేయాలని భక్తుల అందరి వినతి. కావున మా ఈ వినతిని మీరు స్వీకరించి మన ఈ కాకినాడ జిల్లాను శ్రీ సత్యదేవ కాకినాడ జిల్లాగా రూపాంతరం చెందేలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ భక్తజనము.